ఈ రొట్టెల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలని.
దీంట్లోకి ఎక్కడ కలుస్తుందో చూడండి.
దీని మీద ప్రత్యేక రొట్టెల పండుగకి ప్రత్యేకంగా శ్రద్ధ వహించి అనేక ఏర్పాట్లు చేసాం. ఆ సాటిస్ఫాక్షన్ ఎంతో ఉంది. ఆ రోజు 2014 ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ చెరువులో ఆ నీళ్ళలో పురుగులు ఉండేవి. ఫస్ట్ నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాటర్ వాళ్ళు పిలిచి ఫస్ట్ వాటర్ లెవెల్ పెంచమన్నాను. ఎంత పెంచగలంటే అది రోజు కింద పెంచగలమన్నారు. చేయమన్నా దాన్ని చేయడంతో కొంత వాటర్ యొక్క క్వాలిటీ పెరిగింది. తర్వాత అక్కడ ఉన్న మట్టి మసాలా అంతా క్లీన్ చేయమని మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పడం, క్లీన్ చేయటం ఫస్ట్ దాంతో స్టార్ట్ అయింది. అప్పుడు అజీజ్ మేయర్ గారు, మేయర్ ఆయన Toilets, first toilets, mobile toilets ఆ రోజు చెన్నై నుంచి ఒక 400 తెప్పించాడు, 400 అంతేనా? ఒక 400 మొబైల్ టాయిలెట్స్ తెప్పించడం స్టార్ట్ చేయటం. అయితే ఆ ఇయరు కొంతవరకు మాత్రమే చేయగలిగాం. ఈ పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక చిన్న కాగితపు ముక్క కూడా లేకుండా చేసాం. ఆ జరిగిన 3 రోజులు 4 రోజులు చిన్న కాగితం కూడా. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి 1 by 1 అంటే పర్మనెంట్ టాయిలెట్స్ కట్టడం, ఇక్కడ ఒక హాల్ కట్టడం, తర్వాత వచ్చి ఘాటు కట్టడం, ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ వచ్చాం. దాంతో 2014లో ఆ రోజు వచ్చిన భక్తుల సంఖ్య 4 లక్షలని ఎస్టిమేట్ చేశారు అధికారులు. 2019కి 20 లక్షలని అధికారులు ఎస్టిమేట్ చేశారు. అంటే 4 లక్షల భక్తులు 20 లక్షలు 5 సంవత్సరాలు అయ్యారంటే కారణం ఏంటంటే ఏర్పాటు చేసిన ఏర్పాటు. ఆ రోజు అడిగాను నేను తర్వాత 2014 తర్వాత 15, 16 భక్తులు పెరుగుతుంటే ఒకటి అడిగాను వచ్చిన వాడిని, సార్ అంతకుముందు మాతోటే మా పిల్లలు వస్తే చిన్నపిల్లలు రెండోసారి రమ్మంటే వచ్చేవాడు కాదు. నేను ఆ భక్తుల్ని అడిగాను 14కి, 15కి, 16కి మా పిల్లలు అంతకుముందు వస్తే రెండోసారి వచ్చేవాడు. ఎందుకు వచ్చేవాడు కాదంటే ఆ నీళ్లు ఆ హైజీనిక్స్ లేదని రావటానికి ఇష్టపడేవాడు కాదు సార్. ఇప్పుడు ఈ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళే వస్తున్నారని. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన స్థలం. రామనాయుడు గారు చాలా క్లారిటీగా చెప్పారు. నాకు తెలిసి 415 సంవత్సరాలు పైగా చరిత్ర ఉన్న బారాషహీద్ దర్గా ఇది. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి చేసుకునే ఈ రొట్టెల పండుగ. దీని మీద ఎంతో నమ్మకం ఉంది. వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో. ఎందుకంటే భక్తుల సంఖ్య పెరుగుతుందంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నట్టు నమ్మకం పెరుగుతుంది. అందుకనే చేయాలని ఆ రోజు చేయటం. నేను ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొచ్చాను. ఒకసారి ఒక 20 కోట్ల యాక్చువల్గా అప్పుడు ముఖ్యమంత్రి గారి దీని మీద శాంక్షన్ కూడా చేశారు. దీన్ని ఒక మంచి పవిత్ర స్థలంగా డెవలప్ చేస్తారని అడగటం, ఆ రోజు అక్కడికక్కడే ఒక 20 crores develop చేశారు. ఇక్కడ యాక్చువల్గా ఒక మంచి పెద్ద హాల్ కట్టాలని ఆ రోజు టెండర్లు కూడా పిలిచి ఇప్పుడే చూశారు ఆ కాలమ్స్ అని ఆ రోజు అనుకున్నాం. అయితే గత 5 సంవత్సరాల్లో ఆగిపోయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఫండ్స్. ఈరోజు ప్రభుత్వంలో ఫండ్స్ లేవు. ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్లో కూడా ఫండ్స్ లేవు. నేను లాస్ట్ 1 వీక్ నా మున్సిపల్ శాఖలో ఫండ్స్ గురించే అధికారులందరితో రివ్యూ చేసుకున్నా. చేసుకుంటే మా మున్సిపల్ శాఖ లో 3,500 కోట్ల రూపాయలు ఉన్నాయి. 3,500 కోట్ల రూపాయలు సుమారుగా. ఇది ప్రజలు కట్టిన ట్యాక్సులు కావచ్చు, మున్సిపల్ శాఖ ఉన్న షాపుల ద్వారా వచ్చే ఇన్కమ్ కావచ్చు, లేదు లేఅవుట్స్ ద్వారా వచ్చేది కావచ్చు, ఈ విధంగా అర్బన్ అథారిటీలో కావచ్చు, 3,500 కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి. కానీ డబ్బులు లేవు. కలెక్ట్ చేసినవన్నీ సెంట్రల్ సిఎఫ్ఎంఎస్లో పెట్టారు. అవన్నీ గత ప్రభుత్వం వాడేసింది. గత ప్రభుత్వం అవన్నీ వాడేసింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో 240 కోట్లు అర్జెంట్ మనీ కావాలి, వేజెస్ ఇవ్వాలా, పెట్రోల్కి డీజిల్కి ఇవ్వాలన్నా కానీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇచ్చే స్టేజ్లో ఈరోజు ప్రభుత్వం లేదు. అంటే మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, కలెక్షన్ వస్తుంది మున్సిపల్ శాఖలో, దాన్ని మున్సిపల్ శాఖే వాడితే ఇబ్బంది ఉండేది కాదు. ఈరోజు అలా ఉంది. ఎందుకంటే నేను ఈ కాలం చూడంగానే దీన్ని ఇమీడియట్గా చేయాలి, చేస్తామని మాట ఇవ్వాలన్నా భయపడుతున్నా. మాట ఇవ్వాలన్నా గతంలో అయితే ఇట్లాంటివి చూస్తే ఇమీడియట్గా చేస్తామని చెప్పేవాడిని. చేస్తా కొద్దిగా సమయం తీసుకొని ఫండ్స్ బడ్జెట్ని ప్లాన్ చేసి ఖచ్చితంగా దీన్ని చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ యాక్చువల్గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మంత్రి గారు కూడా కావచ్చు, అయితే రామనారాయణ గారు కూడా మళ్ళీ సీఎంతో దీని గురించి డిస్కస్ చేస్తాము. తర్వాత ఇక్కడ ఏర్పాటుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత ఎస్పీ గారు యాక్చువల్గా చెప్పారు. మనకు మెయిన్గా శానిటేషన్ చాలా ఇంపార్టెంట్, చాలా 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 ఇంపార్టెంట్. మున్సిపల్ శాఖ శానిటేషన్ మీద, డ్రింకింగ్ వాటర్ మీద, పార్కింగ్, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా కొన్ని బార్కెట్స్ పెడతారు. పార్కింగ్లో నేను పోయి చూశాను 2014 నుంచి. నేను యాక్చువల్గా ఆ పార్కింగ్ ప్లేస్కి పోయటం అటు చూస్తే పార్కింగ్లో వాటర్ ఫెసిలిటీస్, టాయిలెట్స్ ప్రొవైడ్ చేయమన్నాం. ప్రొవైడ్ చేసేవాళ్ళు కానీ అవి ప్రాపర్గా వాళ్ళకి అందుబాటులో ఉండే కాదు. అందువల్ల కమిషనర్ గారికి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నాను, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ మీరు ఎక్కడైతే పార్కింగ్ పెడతారో అక్కడ కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేయండి. అంటే ప్రతిసారి పెట్టేవాళ్ళు కానీ అది ప్రాపర్గా వాళ్ళకి అన్ని వసతులు ఉండే కాదు. దాని మీద కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేయండి. తర్వాత శానిటేషను, హెల్త్ ఎలా కేర్ తీసుకుంటారు, ఫైర్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే రామన్న గారు చెప్పారు, ఎన్నో షాపులు పెడుతున్నారు. జనరల్గా మనకి నెల్లూరులో జూన్ జూలైలో వర్షాలు రావు జనరల్గా.
అందువల్ల ఫైర్ విషయంలో మీరు ప్రత్యేకంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద శ్రద్ధ వహించి ఫైర్ అయితే పక్కన ఎక్కడన్నా ఉన్నా కానీ మన టౌన్లోనే కాకుండా ఫైర్ ఇంజన్లు పక్కన అవి కూడా తెప్పించుకొని ఆ 1 వీక్ ఇక్కడ ఉండే విధంగా చేయమని స్పెసిఫిక్గా చెప్తున్నాను. మొన్న నెల్లూరులో ఒక ఫైర్ అయింది, ఒక 13 ఇళ్ళు బూడిద అయిపోయినాయి కంప్లీట్గా. అందువల్ల ఆ అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఫైర్ డిపార్ట్మెంట్ చెప్తున్నాను. ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా షార్ట్ సర్క్యూట్స్ రాకుండా చూడండి. ఫైర్ జరిగితే ఫస్ట్ వచ్చేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ కానీ గ్యాస్ అని అంటారు. మొన్న అక్కడ జరిగిన దాన్ని కూడా ఎందుకు అడిగానంటే, అడిగితే ఏం చెప్పారంటే, సార్ ఎంక్వైరీ చేస్తున్నాం, షార్ట్ సర్క్యూటా గ్యాసా అని తెలియలేదన్నారు. అందువల్ల ఆ ఎలక్ట్రికల్ వాళ్ళు చేసే ఏర్పాట్లలో ఎక్కడ షార్ట్ సర్క్యూట్ రాకుండా కేర్ తీసుకోండి. తర్వాత ఫుడ్ కోర్ట్స్, ఇప్పుడే గిరి గారు సలహా ఇచ్చారు. ఫుడ్ కోర్ట్స్ ఎక్కడంటే అక్కడ పెడుతున్నారు. అట్టగా specified places, 1 place or 2 ప్లేసెస్లోనే specific ప్లేస్లో పెట్టి ఆ ఫుడ్ కోర్ట్స్ దగ్గర, ఎందుకంటే ఫైర్కి ఛాన్స్ వచ్చేది కొద్దిగా ఎక్కువగా ఫుడ్ కోర్ట్స్ దగ్గర, అక్కడ జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కంట్రోల్ రూమ్ చాలా ఇంపార్టెంట్. కంట్రోల్ రూము ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు, డ్రోన్స్ వచ్చినాయి, దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవటం. అదేవిధంగా 5 పూటల నమాజ్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన కొన్ని ఏర్పాట్లు అడిగారు కమిటీ మెంబర్స్. దాన్ని ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని కమిషనర్ గారికి ప్రత్యేకంగా చెప్తున్నాను. తర్వాత మెయిన్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, అంతకుముందు రొట్టెల పండుగ అయిపోతే ఎవరి పాటు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఇక్కడ బోలెడంత శానిటేషన్ చెత్త చెదారం పడి ఉండేది. అయితే 2014లో నేను యాక్చువల్గా లాస్ట్ డే అయినా 24 అవర్స్లో ఒక చిన్న కాగితం కూడా ఉండకూడదని నేను స్పెషల్ డ్రైవ్ చేశాను. ఇక్కడ నేను కూడా వచ్చి కూర్చున్నాను. అప్పుడున్న కమిషన్ చాలా క్లీన్గా చేశారు. అదే పద్ధతిని యాక్చువల్గా 2014 నుంచి 19 దాకా చేశారు. అందువల్ల మీరేంటంటే రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే 24 అవర్స్లో అసలు ఎక్కడ ఏమీ లేకుండా అది చేయండి. అది మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు ఈ విషయం కూడా అంటే ఇక్కడ మెంబర్స్ ఉండాలని నేను చెప్తున్నాను, మరో డిస్కస్ చేస్తాను. ఇక్కడ షాప్స్ వాటికి టెండర్ పాడినట్టున్నారు 1,57,00,000తో. నేను నిన్నే ఫైనాన్స్ మినిస్టర్తో, తర్వాత కన్సర్న్ మినిస్టర్తో ఇద్దరితో మాట్లాడాను. ఇప్పుడు ఇక్కడ బారాషహీద్ దర్గా రొట్టెల పండగకి ఇక్కడ షాప్స్కి పాడిన డబ్బులు వీళ్ళకే ఇస్తే, అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇస్తే ఇక్కడ డెవలప్మెంట్స్ ఉపయోగించుకుంటారని మాట్లాడడం జరిగింది. తర్వాత లెటర్ ఇవ్వమన్నారు. నిన్న ఫైనాన్స్ మినిస్టర్కి, కన్సర్న్ మినిస్టర్ కూడా లెటర్ ఇచ్చి వచ్చారు.
అయితే ఆల్రెడీ టెండర్ పెట్టేశాము, కొంత డిపాజిట్ కూడా కట్టారు కాబట్టి టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమని వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేసి చెప్తా ఉన్నారు. నాకు రేపటికల్లా చెప్తారు. ఒకవేళ కానీ అది వస్తే ఆ 1 crore 57 lakhsలో I think 10% or 20% వాళ్ళ దగ్గర పెట్టుకొని మిగతా ఇచ్చే ఏర్పాటు చేస్తామన్నారు ఫైనాన్స్ మినిస్టర్. అది చేస్తే యాక్చువల్గా దీని యొక్క డెవలప్మెంట్కి మీరు ఉపయోగం. ఎందుకంటే 5 సంవత్సరాలు కనీసం 1.25 crore 1.5 crore అయినా కానీ దాదాపు 6 కోట్లు అవుతుంది. 6 కోట్లు ఏరియా డెవలప్ చేసుకోవడానికి ఈ ఉంటుంది. దాన్ని కూడా నేను వర్క్ చేస్తున్నాను. నేను రామనారాయణ గారు కలిసి అవసరమైతే మళ్ళీ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి అది చేస్తాం మీకు తెలియజేస్తూ, నేను ఒకటే కమిషనర్ గారు అంటే మీరు యాక్చువల్గా కొత్త ఇక్కడ. నేను గోదావరి పుష్కరాలకు నేనే కన్వీనర్ని, కృష్ణా పుష్కరాలకు నేనే కన్వీనర్, ఎందుకంటే మున్సిపల్ ఏరియా మెజార్టీ. అక్కడ దాదాపు 4 కోట్ల జనాభా వచ్చారు గోదావరి పుష్కరాలకు, అట్లే కృష్ణా పుష్కరాలకి. అవి చూసే నేను యాక్చువల్గా ఇక్కడ కొంత ఇంప్లిమెంట్ చేశాను. ఈ ఘాటు చేయటం కానీ అవన్నీ కూడా వేరే జిల్లాలో జరిగేటప్పుడు మన జిల్లాలో మన ఊర్లో కూడా మనం చేసుకోవాలని ఈ ఘాటు కానీ ఈ టాయిలెట్స్ ఏర్పాట్లు కానీ అవన్నీ చేశాను. అందువల్ల మీరు కూడా ఫర్దర్గా స్టడీ చేయండి. ఇలాంటి ప్లేసుల్లో బెస్ట్ ప్రాక్టీస్ ఎక్కడైనా ఉంటే అవన్నీ మీరు ఐడెంటిఫై చేస్తే మళ్ళీ మంత్రి గారు, నేను, ఎమ్మెల్యే గారు కూర్చొని దీన్ని డెవలప్ చేయడానికి చేస్తామని. అదేవిధంగా కమిటీ మెంబర్ కూడా మీరు కూడా ఏదన్నా ఐడెంటిఫై చేసి చెప్తే బెటర్ సలహాలు ఇస్తే అవి కూడా చేస్తాం. I think tourism వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ, వచ్చారా? టూరిజం రాలేదా? టూరిజం వాళ్ళు కూడా ఇక్కడ బోట్ ఏర్పాటు అవేదో ఏర్పాటు చేస్తుంటారు, అది ఉందా క్లోజ్ చేశారా? దాన్ని కూడా జాగ్రత్తగా చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తూ, ఏదేమైనా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఈ యొక్క రొట్టెల పండుగ ఒక్క నెల్లూరు సిటీ ప్రజలే కాదు, సిటీ అంటే 54 డివిజన్లే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల ప్రజలే కాదు, పక్క రాష్ట్రాల ప్రజలే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు ఎంతో నమ్మకంతో. అందువల్ల వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క ఏదైతే మనం ఇక్కడ అనుకున్నామో ఆ ఏర్పాట్లన్నీ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మాట ఇచ్చేయండి అంటున్నాడు. గతంలో ఎప్పుడైనా తిరిగిపోతే ఒక పని ఉంటే టక్కని మాట ఇచ్చాడు, ఎందుకంటే అవసరమైతే సీఎం తిరిగిపోయి ఫండ్స్ తెచ్చేవాడిని అని. పాపం ఇప్పుడు సీఎం తిరిగిపోయినా ఫండ్స్ ఇవ్వాలన్నా అక్కడ లేవు, మనీ లేదు. వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదే కొద్దిగా టైం తీసుకోండి ప్రెసిడెంట్ గారు, కొద్దిగా టైం తీసుకొని ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. కొంత టైం తీసుకోండి అండ్ ఫండ్స్ అంతా సర్దుకొని ఖచ్చితంగా దీన్ని ఆ రోజు నారాయణ గారికి మరియు వేదిక మీద వచ్చిన నాయకులకు, అధికారులకు, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే.